మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అని ఇచ్చారు మీరే. కడప పార్లమెంటు పరిధిలో ఉమ్మడి కడప జిల్లాలో 3 సీట్లు గెలిస్తే అని చెప్పని ఇచ్చారు. సో ఇవి ప్లస్ చేసేటువంటి అవకాశం ఉండదంటారా?
అవి ఎడ్జ్లో ఉన్నాయి సార్, తక్కువలో ఉన్నాయి సీట్లు, మెజారిటీలో తక్కువ తక్కువ స్వల్ప మార్జిన్లో ఉన్నాయి.
సో అవి కూడా తక్కువ స్వల్ప మార్జిన్తోనే వస్తాయి. ఇంకోటి వైసీపీకి సంబంధించి ప్రభుత్వ పాలసీల మేనిఫెస్టోనా ఏది ప్రజల్లో అంత వ్యతిరేకత తీసుకొచ్చింది అనుకుంటున్నారు మీ లెక్క ప్రకారం?
సార్ కోర్ మీ ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యిందంటే జనాలు, ఇంత క్లీన్ స్వీప్ అయిపోద్దా వైఎస్ఆర్సీ? ఇక్కడ క్లీన్ స్వీప్ కాలేదు వైఎస్ఆర్సీపీ. ఆబ్వియస్లీగా వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి కోర్ ఓట్ బ్యాంక్ 35%, 38% ఉంది, అది ఉంది ఇంకా అక్కడే నెక్స్ట్ ఇంకో 15% యాడ్ అయ్యి ఉండొచ్చు. దీనికే ఉంది మధ్యలో ఒక 15-20% షిఫ్ట్ అవుతుంది. దానికి కారణాలు చెప్పుకుంటే 1 by 1 ఇంతకుముందు మనం చాలాసార్లు డిస్కస్, ప్రీపోల్లో డిస్కస్ చేసాం ఇదే ఫ్యాక్టరు, రోడ్లు, లిక్కరు, లేకపోతే ఉద్యోగం ఉన్నవాడు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు, లేకపోతే అమరావతి ఇష్యూ, లేకపోతే మీరు అసెంబ్లీ ఇక్కడ వైజాగ్లో క్యాపిటల్ని ఓన్ చేసుకోకుండా ఉన్నవాళ్ళు, లేకపోతే కడపలో ఉన్నటువంటి ఇష్యూ జరిగింది. ఇవన్నీ ఓవరాల్గా స్టేట్ ప్యాటర్న్లో ఎఫెక్ట్ ఇచ్చాయి. అలాగే మీరు అసెంబ్లీలో సీట్ సెలక్షన్స్, చాలామంది పార్లమెంట్లో స్ట్రాంగ్ క్యాండిడేట్ మీరు వదులుకొని అవతల వాళ్ళు దాన్ని అందిపుచ్చుకోవడం, అదే సైడ్ అవతల సైడ్ కూటమి కట్టడం మెయిన్ ప్రధానంగా. అట్ the same time మీరు ఎమోషనల్గా ప్రజలతో దూరంగా ఉండి కనెక్టెడ్ కాకపోవడం, ఎమోషనల్ కనెక్ట్ ఉన్నప్పుడు మీరు ఏదైనా తప్పులు చేసినా అది కవర్ చేస్తుంటుంది. అలాగే మీరు కోవిడ్ని ఎంత 2 years చాలా ఇబ్బంది పడింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. కోవిడ్ని ఎక్కడ అడ్వర్టైజ్ చేసుకోవాలి మీరు? కోవిడ్ సంగతి ఎక్కడైనా 2 years ఇబ్బంది పడ్డామని ఎక్కడైనా అడ్వర్టైజ్మెంట్లో ఉందా?
అండ్ కోవిడ్లో కూడా మేము సమర్థంగా నిర్వహించామని కదా చెప్తుంది.
చేసి లెట్స్ చేయగలిగారు అనుకుందాం సార్. దాన్ని మీరు ఎక్కడ అడ్వర్టైజ్ ఎలక్షన్స్ ఇంజనీరింగ్లో 2 years పాటు ఎవరయ్యా మీరు నిలబడింది అన్న ఎమోషన్ ఎక్కడ తీసుకెళ్లారు? ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ మీద డిపెండెంట్ వెళ్ళారు.
ఓకే, సో అంటే ఓన్లీ వెల్ఫేర్ గురించి చెప్పారు కాబట్టి ఎమోషనల్ కనెక్ట్ మిస్ అయింది లాస్ట్ టైంతో పోలిస్తే వైఎస్ఆర్సీపీకి ఈసారి అంటారా మీరు?
మీ ఇప్పుడు అంతే కదా సార్, అంతే. అది ఒక్క పాయింట్ కదా సార్. ఎన్ని జోడిస్తే ఆబ్వియస్గా ఇప్పుడు ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేద్దామా వద్దనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ మటుకు గెలవాలి సార్ అనుకున్న వాళ్ళే సెక్షన్ పెరిగిపోయింది. దాన్ని బట్టి మీరు ఆ ఓట్ బ్యాంక్ ఎంత పెరిగింది వాళ్ళు.
ఓకే
మీరు మిథున్ రెడ్డి గారు ఆబ్వియస్గా గోదావరిలో కాన్సన్ట్రేట్ చేస్తే అక్కడ మీ నియోజకవర్గంలో కాన్సన్ట్రేట్ చేస్తారు వాళ్ళు.
ఓకే, సో అంటే దీనివల్లనే కడప, రాజంపేట ఇవి కూడా ఓడిపోతాయి.
అంతే కదా సార్. ఇప్పుడు ఎంతో కొంత సెక్షన్ కులపరంగా కావచ్చు, అభిమానులు కావచ్చు, మీకు ఏఎన్ నియోజకవర్గం, రాజంపేట నియోజకవర్గంలో ఉన్నారు. మీరు మిథున్ రెడ్డి గారు అక్కడ కాన్సన్ట్రేట్ చేశారు అంటే ఇక్కడ లేరని కాదు, మీరు టార్గెటెడ్ పవన్ కళ్యాణ్.
ఓకే
సో మీకు ఇక్కడ పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇక్కడ టార్గెట్ చేస్తున్నారు ఎంతో కొంత శాతం
ఓకే ఓకే, కానీ జనసేన పార్టీకి మీకు అక్కడ ఏమి సీట్లు కూడా లేవు కదా. రాయలసీమలో 2 సీట్లు జనసేన పార్టీ గెలుస్తుంది అన్నారు.
సార్. అంటే బలిజ కమ్యూనిటీ ఉన్న ఊర్లు ఉంటాయి సార్, దాంట్లో 10.5, 5.5 ఉన్నారు అనుకోండి. నేను కమ్యూనిటీ పరంగా మాట్లాడదాం, పచ్చిగా ఆడి కిందకు వచ్చి మాట్లాడదాం. సో కమ్యూనిటీ వాళ్ళంతా నువ్వు కమ్యూనిటీ లీడర్ని అక్కడ నువ్వు టార్గెట్ చేస్తున్నప్పుడు ఈ కమ్యూనిటీ వాళ్ళు ఇంకో 20 మంది కన్విన్స్ చేసేదానికి ట్రై చేస్తారు కదా.
ఓకే, సో అవి కలిసి వచ్చినాయి అంటారా?
మీకు అడ్వాంటేజ్ ఏంది ఇప్పుడు ఎడ్జ్లు తీసుకున్న దానికి? కిరణ్ కుమార్ రెడ్డి మీద వ్యతిరేకం, ఫుల్ వ్యతిరేకం ఉంటే క్యాండిడేట్ అవైలబిలిటీ లేరు, ఇంతకుముందు మధ్యలో గ్యాప్ వచ్చింది. At the same time same cadre పర్సనే కదా, సో ఆయనకి ఎడ్జ్ ఉండే ఆస్కారం ఉంటుంది, ఆ స్టేచర్ కలిసి వస్తుంది.
సో ఆ స్టేచర్ అక్కడ కలిసి వస్తుందంట.
సో వైసీపీ గురించి మీరు చెప్పిన వాటిని ఓకే, అంతవరకు కన్విన్స్ అవుదామా లేదా అది పక్కన పెడదాం చర్చ. 21 out of 21 Janasena పార్టీకి ఏ విధంగా మీరు అంచనా వేస్తున్నారు?
అంటే సహజంగా సార్ మామూలు
100% రిజల్ట్ అని పవన్ కళ్యాణ్ అడిగారు కాబట్టి మీరు ఇచ్చినట్టు ఉంది. అది నిజంగానే 100% రిజల్ట్ రావడానికి గ్రౌండ్ రియాలిటీ ఉందా?
అంటే ఆయన అడిగారు కాబట్టి ఓట్లు వేయడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అని అందరూ గెలిపించి అట్లా ఉండదు sir vote banking. Obviously 10 years నుంచి ఆయన కన్సిస్టెంట్గా ఉన్నారు కాబట్టి ఎంతో కొంత అడ్వాంటేజ్ అయింది. చెప్పాను కదా, కామన్ ఆడియన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారికి వేద్దామని ఒక ఇంప్రెషన్తో తీసుకురాగలిగారు. బట్ మామూలుగా ఈ కూటమి కట్టడం, ఈ ఓట్ బ్యాంక్ నెగిటివ్ అవడం వల్ల పాలిటిక్స్గా మామూలు జనరల్ ఓట్ బ్యాంకింగ్ అబ్జర్వ్ చేయని వాళ్ళు సహజంగా అంటే కొంచెం డెప్త్కి వెళ్ళినా కానీ పాలకొండ గెలవదు, లేకపోతే హెచ్ఎల్ గెలవదు, లేకపోతే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గం గెలవదు, లేకపోతే రైల్వే కోడూరు గెలవదు, లేకపోతే అరకు గెలవదు, ఇలా సహజంగా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు గెలవదు అనుకుంటారు.
అవును. అంటే వాస్తవానికి షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే జనసేన పార్టీ తీసుకున్నటువంటి నియోజకవర్గాలు రిజర్వ్ నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి.
అవును
4-5 నియోజకవర్గాలు జనసేన పార్టీ తీసుకుంది.
అవును,
ఎందుకు తీసుకుంది అనేది వాళ్ళకి అండర్స్టాండింగ్తో తీసుకొని ఉండొచ్చు. బట్ అక్కడ
ఖచ్చితంగా వాటిలో మెజారిటీ స్థానంలో గెలవదనే తీసుకోండి సార్, గెలుస్తామన్న నమ్మకంతో తీసుకోలేదు.
సో మీ ఫ్యాక్టర్ ఏంటి, ఏ రకంగా గెలుస్తుంది అని చెప్పని చెప్తున్నారు మీరు?
అంటే ఒకసారి స్టార్టింగ్ ఇనిషియల్గా అలాగే ఉంది సార్ మామూలుగా. కాకపోతే ఆ క్యాండిడేట్స్ టర్న్ చేసుకున్నారని నేను అంటలేదు. ఓవరాల్గా క్యాండిడేట్ భలే తిరిగారు, మాధవి గారు బాగా తిరిగేశారు, విజయ్ ఆయన బాగా తిరిగేశారు, రైల్వే కోడూరు ఆయన భలే తిరిగి వాళ్ళు యాడ్ ఆన్ అయ్యారు. బట్ మోస్ట్లీ వైఎస్ఆర్సీపీ నుంచి ఇటు టర్న్ అయిన ఓట్ బ్యాంకింగ్, కూటమి వైపు టర్న్ అయిన ఓట్ బ్యాంకింగ్ మీకు బీజేపీ గెలుస్తుందని ఎంతో కొంత సీట్లు, వాళ్ళు బీజేపీకి ఓట్ బ్యాంకింగ్ లేదు కదా, బీజేపీ ఎలా గెలుస్తుందంటే మీకు ఆబ్వియస్గా కూటమి వైపు ఉన్న ఓట్ బ్యాంకింగ్ బీజేపీకి యాడ్ అవుద్ది, బీజేపీకి ఉన్న ఓట్ బ్యాంకింగ్తోనే బీజేపీ గెలవట్లేదు కదా. సో అట్లాగే ఈ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో కూటమి ఫ్యాక్టర్ సింబల్ ఎత్తుక్కొని ఎత్తుక్కొని మరి ఎక్కడుంది వెతుక్కొని మరి ఓటేస్తారు సార్. అది సైకిల్ అయినా గ్లాస్ అయినా కమలం అయినా.
కానీ అదే ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే కూటమిలో ఫస్ట్ గ్రాస్ రూట్ లెవెల్లో కనెక్టివిటీ సరిగా లేదు అనేది, రెండోది ఓటు వేసేటప్పుడు సింబల్ విషయంలో కన్ఫ్యూజన్ ఉన్నది, తర్వాత లోక్సభకు ఓటేయడం ఒకటి, అసెంబ్లీకి ఓటేయడం ఒకటి, రెండు గుర్తులు వచ్చిన చోట్ల అంతా కన్ఫ్యూజన్ వచ్చిందని చాలామంది వృద్ధులు కానీ నిరక్షరాస్యులు కానీ కిందది పైన పైన కింద ప్రెస్ చేసి ఉంటారనేటువంటి అనుమానాలు ఇవన్నీ ఉన్నాయి.
అవును, వెతుక్కున్నారు. అవును, ఉంటాయి సార్.
సో వీటన్నిటినీ ఓవర్కమ్ చేసి 21 సీట్లలో జనసేన గెలుస్తుందని మీరు నమ్ముతున్నారు.
జనసేన గెలిచే ఇంకా మీకు చెప్పాలంటే షాకింగ్ సార్, జనసేన గెలిచే సీట్లో 15 సీట్ల పైన 20,000 పైన మెజారిటీలు ఉంటాయి సార్.
20,000 పైన 15 సీట్లు అంటే కేవలం ఒక 6 సీట్లలో మాత్రమే స్వల్ప
15 సీట్ల వరకు. 6 సీట్లు టైట్ ఎడ్జ్లు మామూలుగా గెలిచేదానికి ఆస్కారం ఉంటుంది. లెట్స్ మన మిస్టేక్ అయినా కానీ 18 కింద దిగదు, 18 19 నెంబర్ దాటేస్తుంది దాటేస్తుంది దాటేస్తుంది.
18 అంటే ప్రజారాజ్యం నంబర్ని దాటేస్తున్నట్లు లెక్క. మీరు అంటే ఇప్పుడు మీరు ఇంకొక మాట కూడా చెప్పారు, మీరు ఆ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదాని జనసేన పార్టీ తీసుకునే స్కోప్ ఉంది అంటున్నారు.
100% సార్. ఇప్పుడు మీరు 14కి పడిపోయింది, మనం చెప్పిన ఫిగర్ యాజ్ టీజ్గా రిఫ్లెక్ట్ అయింది అనుకోండి, ±5 కాకుండా అలా వచ్చింది అనుకోండి, స్టిల్ స్టాండ్ అంటే ఆ అవకాశం ఉంటుంది ఆబ్వియస్గా. ±5 175 నియోజకవర్గాల్లో ఒక అటు ఇటు 4 ఓట్లు. అలా కాకుండా మీరు 14కే వచ్చిందనుకోండి, 18 రాలేదనుకోండి, ఆబ్వియస్గా ఏంటి ప్రతిపక్ష హోదా లేనట్టే కదా. ఇది 21కి వస్తున్నాను, ఇది 18 గ్యారంటీ సార్.
Janasena 18 guarantee.
Janasena 18 guarantee. Worst case చెప్పండి అని అడిగారు అనుకోండి, 18 గ్యారంటీ, దాంట్లో విషయం లేదు.
వర్స్ట్లో వర్స్ట్ మీరు జనసేన 18 వస్తాయి అంటారు, 3 సీట్లు మాత్రం కొంత.
మీరు ఇప్పుడు ఇందాక చెప్పింది సింగిల్ నెంబర్, అట్లా కాకుండా ఇంకొంచెం సేఫ్ జోన్ తగ్గించామని చెప్పండి. ఇప్పుడు కొసరు అడుగుతారు కదా, ఇది కూడా యాడ్ చేయండి, ఇది కూడా కొసరు అడిగారు అనుకోండి, ఇంకేమైనా యాడ్ చేసి తగ్గిస్తే అంటే ఇప్పుడు తగ్గించి అడిగితే 18 తగ్గదు, 18 తగ్గదు, తగ్గదు.
అవును అవును, 18 జనసేన పార్టీ తగ్గదు. లోక్సభ సీట్ల విషయంలో ఏంటి మీరు అది కూడా?
లోక్సభలో కూడా అంతే సార్, 23 తగ్గదు. ఆ 2 సీట్లు టైట్ ఎడ్జ్ టువర్డ్స్ వైసీపీ కూటమి వైపు ఉన్నాయి, 23 తగ్గదు.
సో అంటే ఇప్పుడు
మినిమం నెంబర్లు చెప్పుకుంటా ఉండండి. అలాగే టీడీపీకి
మీరు ఒకవేళ మినిమం మ్యాక్సిమం నంబర్స్ ఇవ్వాలంటే 23 నుంచి 25 ఇట్లా చెప్తారు అంతేనా?
అంతే. అదే మా ముందు ఈ నెంబర్లే
కానీ మీరు టాప్ ప్రయారిటీ, మీరు ఇప్పుడు ఏ నెంబర్స్ చెప్పారో ఆ నంబర్సే టాప్ ప్రయారిటీ.
100% ఇదే స్టాండ్ తీసుకున్నాం. మీరు అడిగితే ఇది ఇంకొంచెం తగ్గించి ఎంత చెప్పగలుగుతారు, మీ మినిమం లీస్ట్ ఎంత అంటే అది.
సో పవన్ కళ్యాణ్ మెజారిటీ మీదే ఎక్కువ చర్చ జరుగుతుంది. అలాంటప్పుడు అన్ని చోట్ల ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో వాళ్ళు తీసుకున్నటువంటి నియోజకవర్గాల్లో గెలుపు కష్టం అనేటువంటి చర్చ ఉంది. సో అట్లాంటి ఫీలర్స్గా
ఉన్నాయి సార్. మామూలు ఇనిషియల్గా అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు నెల్లిమర్లో కష్టంగానే ఉండింది, శ్రీకాకుళంలో మామూలు పాలకొండ కానీ ఇవన్నీ కష్టంగానే ఉన్నాయి, హెచ్ఆర్లో వాళ్ళకి కానీ కష్టంగా ఉండింది, టీడీపీకి ఇవన్నీ బీజేపీకి. ఇవన్నీ పాన్ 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 ఆ ఫ్యాక్టర్స్ మీకు పోస్ట్ పోల్ చేశాక చాలా క్లియర్ కట్ కనపడుతుంది అనమాట. ఓవరాల్ ఇంతకుముందు ప్రీ పోల్లో మీకు శ్రీకాకుళం మనం డిస్కస్ చేసాం, టఫ్ ఫైట్లు ఉన్నాయి, విజయనగరంలో 3 టఫ్ ఫైట్లు ఉన్నాయని చెప్పి.
అవును
ఇప్పుడు మరి 3 నుంచి ఎందుకు క్లీన్ స్వీప్కి వెళ్ళింది? మరి చీపురుపల్లి కూడా ఉంది కదా టఫ్ ఫైట్లు, అవన్నీ ఎడ్జ్లు క్లియర్ అయిపోయినాయి పోస్ట్ పోల్ కాబట్టి ఆ పోస్ట్ పోల్.
అవును. సో మీ క్లీన్ స్వీప్స్ గురించి నేను మళ్ళీ మాట్లాడతా, కానీ జనసేనకు సంబంధించి సరే 21 చెప్పారు, బీజేపీ లెక్క కూడా ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి సార్. 17 అవును.
7 సీట్లు గెలుస్తుంది, 10 చోట్ల పోటీ చేసింది, 7 పోయే 3 సీట్లు ఏవి?
సో మనం బీజేపీ కన్ఫర్మ్ సీట్స్ చెప్పినాయి sir. Etcherla, Visakha north, Anaparthi, Kaikaluru, Vijayawada west, Jammalamadugu, Dharmavaram sir. ఈ 7 సీట్లు.
ఓకే, 7 సీట్లు. అంటే బీజేపీకి లోకల్గా ఉన్నటువంటి ఓట్ పర్సంటేజ్ కానీ, అలానే వ్యతిరేకత ఉంది, కేంద్రంలో 10 ఏళ్ళు బీజేపీనే ఉన్నా కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని ఆదుకోవడంలో విఫలమైంది అనేది ఒకటి. రెండవది, ముఖ్యంగా మైనారిటీ వర్గాలు బీజేపీ చేరిక వల్ల బాగా డిస్టర్బ్ అయినాయి అనే చర్చ ఎక్కువ నడుస్తుంది. అయినా 7 సీట్లు గెలుస్తుంది అనేది కాన్ఫిడెంట్గా చెప్పొచ్చా?
ఇక్కడ ఓటింగ్ అంటే సార్ మామూలుగా సింబల్ ఓట్ బ్యాంకింగ్ జరగలేదు సార్, మామూలు కూటమి ఓట్ బ్యాంకింగ్ జరిగింది. కూటమికి వేద్దామా వద్దనుకుని జరిగింది. మీరు చెప్పిన ఫ్యాక్టర్స్ 100% యాక్సెప్టెడ్. ఖచ్చితంగా బీజేపీ జాయిన్ అవడం వల్ల కూటమి వైపు ఉన్నటువంటి కొద్ది గొప్ప మైనారిటీ అంటే 20% వచ్చు, 30% వచ్చు, ఆ మైనారిటీ సెక్షన్ కూడా కొంచెం తగ్గిన మాట వాస్తవమే. బట్ అది తగ్గింది జగన్మోహన్ రెడ్డి ఇందాక ఫ్యాక్టర్స్ చాలా డిస్కస్ చేసుకుని ఆ వ్యతిరేకతను కవర్ చేసి దాన్ని డామినేట్ చేసి అంత ఆబ్వియస్గా గెలిచిండేది కాదు.
ఓకే
సో ఆబ్వియస్గా అది 2-3% తగ్గినప్పుడు ఇది మరి 10% ఆల్రెడీ బాగుంటున్నప్పుడు వీళ్ళు 7% అడ్వాంటేజ్తో ఉన్నారు కదా.
ఓకే. సో ఇంకొకటి ఇక్కడ ఎక్కువ అబ్జర్వేషన్స్లో వచ్చింది ఏంటంటే కూటమిలో గ్రౌండ్ లెవెల్లో లీడర్షిప్ కనెక్టివిటీ సరిగా లేదు, ఓట్ ట్రాన్స్ఫర్ సరిగా జరగలేదు, అభ్యర్థుల ఎంపిక సరిగా జరగలేదు. అలానే కూటమిలో ముఖ్యంగా జనసేన, బీజేపీ, టీడీపీ నాయకుల్లో ఉన్నటువంటి అసంతృప్తి, తిరుగుబాటు ఇవన్నీ కూడా నెగిటివ్ ఫ్యాక్టర్స్ అయినాయి అన్నారు. మీ సర్వేలో అటువంటి మీ ఎగ్జిట్ పోల్?
ఇనిషియల్గా మనకు 70-30, 80-20, 90-10, 95 ఇది సార్ మామూలుగా ఓట్ బ్యాంక్ జనసేన నుంచి మూవ్ అవుతుందేమో అంటే ఇనిషియల్గా 70-30 అలా కనపడింది. ఫస్ట్లో అయితే ఇంకా 50-50 చాలామంది అంటే వేరే ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలు పక్కన పెడితే మిగతా 50-50 వేస్తారు. కానీ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసరికి ఆ 1 మంత్ దాంట్లో ఎక్కువ పర్సెంటేజ్ కనెక్ట్ అయ్యారు.
ఓకే.
సో ఆ పర్సంటేజ్ ఎక్కువైంది.
సో అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఓవరాల్గా 144 కంటెస్ట్ చేసిన టీడీపీ కేవలం 10 సీట్లే కోల్పోతుంది, అంతేనా?
పర్సంటేజ్ సార్, ఇక్కడ సీట్లు అనేది మనకు నెంబర్ పెద్దది కనపడుతుంది. పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ దాన్ని పెంచుకోగలిగినప్పుడు కూటమి బలం ఆబ్వియస్గా ఎంత యాడ్ అవుతుంది సార్. ఇప్పుడు జనసేనకి 8% ఓట్ బ్యాంకింగ్ కాదు కదా, దాంతోపాటు వేయాలనుకునే వాళ్ళు సానుభూతి పరులు ఇంకా ఎక్కువ ఉంటుంది. సో అంత పెద్ద ఓట్ బ్యాంకింగ్ తనకి యాడ్ అయినప్పుడు ఆల్రెడీ దీనికి ఓట్ బ్యాంకింగ్ ఉండి అది ఇంకా మచ్ మోర్ బిగ్గర్ పిక్చర్గా టర్న్ అయింది.
సో ఓవరాల్గా చూసినప్పుడు 144 సీట్లలో కేవలం 10 సీట్లు కోల్పోవడం అంటే జస్ట్ ఒక 5-6% లాస్ అంతే.
అట్ the same
అంత ఎడ్జి టీడీపీకి ఉందా? ఇది కూడా సందేహం జనంలో.
అంటే ఓట్ల సీట్ల పర్సంటేజ్ టోటల్ పర్సంటేజ్గా రెండు ఓట్ల పర్సంటేజ్ కంపేర్ చేయకూడదు సార్.
ఓకే.
సీట్లలో వచ్చింది కదా అని చెప్పి ఇప్పుడు 144 పోటీ చేస్తే 133 ఉంటే 90% వాళ్ళకే వేసారని కాదు, ఇక్కడ 35% ఓట్ బ్యాంకింగ్ వీళ్ళకే ఉంది. బట్ అక్కడ
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఏంటి, మీరు ఇచ్చినటువంటి క్లారిటీ ప్రకారం overall vote percentage, vote share అనేటువంటి క్యాలిక్యులేషన్ తీసుకుంటే మీ లెక్క ప్రకారం కూటమికి ఎంత ఉంటుంది, వైసీపీకి ఎంత ఉంటుంది?
38% వైఎస్ఆర్సీపీకి ఉండొచ్చు సార్.
ఓకే, 58% అంటే ఆల్మోస్ట్ 20%.
58% 58 అంటే 20% వరకు డిఫరెన్స్. అంత ఈ 15% దాటినప్పుడు ఈ డిఫరెన్స్ వస్తుంది సార్. ఇంత డిఫరెన్స్ ఎందుకు వస్తాయంటే 15% దాటుతుందని కనపడుతుంది కాబట్టి
ఓకే, సో అంత ఉందా అంత? ఎందుకంటే చాలా సర్వేల్లో మ్యాక్సిమం 2 to 4%, ఒక 10% మ్యాక్సిమం అనుకుంటా.
డిఫరెన్స్ సార్. దగ్గర సార్ మామూలుగా అసలు ఎలక్షన్స్ ఏమీ తిరగకుండా, అసలు ఎక్కడ ఎలక్షన్ ఇంజనీరింగ్ చేయకుండా, క్యాండిడేట్ మీద పెద్ద వర్క్ చేయకుండా కేవలం కూటమి వీళ్ళు పరిగితేనే ఒక 2% డిఫరెన్స్ యాడ్ అవుద్ది కదా సార్. ఇంత ఖర్చులు ఏం అవసరం, జస్ట్ అంటే జనసేన టీడీపీ యాడ్ అయితేనే ఒక 2% ఇంతకుముందు అంటే పెరుగుద్ది కదా.
అంటే కానీ అది అంత ఈజీగా జరగదు కదా. ఇప్పుడు ఒక
అసలు ఏమీ చేయలేదు, అందుకే జస్ట్ ఇద్దరు కలిపి పోటీ చేస్తున్నాం, క్యాండిడేట్ ప్రకటించాం, ఓ వేవ్ ఓట్ బ్యాంకింగ్ ఇంత కాకుండా బీజేపీ ఏం లేకుండా జగన్ మీద అగెనిస్ట్ కూడా లేకుండా కేవలం కలిస్తేనే ఓట్ బ్యాంకింగ్ 2% పెరుగుద్ది.
సో మీ లెక్క ప్రకారం లాస్ట్ టైం జరిగినటువంటి ఫ్యాక్టర్స్, లాస్ట్ టైం ఏంటంటే 4 ముక్కలుగా పోటీ చేశారు. అటు బీజేపీ వేరుగా పోటీ చేసింది, కాంగ్రెస్ వేరుగా పోటీ చేసింది, అలానే జనసేన, లెఫ్ట్ పార్టీస్, బీఎస్పీ కలిసి ఒక కూటమిగా పోటీ చేసింది, టీడీపీ ఒకవైపు పోటీ చేసింది, వైసీపీ ఒకవైపు పోటీ చేసింది.
అవును.
కానీ ఇన్ని చీలికలు ఉన్నాయి కాబట్టి లాస్ట్ టైము ఒక చీలిక ఎక్కువ ఉండడం వల్ల కన్సాలిడేట్ అవడంలో కొంత ప్రాబ్లం అయింది అనుకో. ఇప్పుడు రెండు వర్గాలుగానే బరిలో దిగినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
దీనివల్ల అడ్వాంటేజ్ ఎక్కువ జరిగిందంటారా? ఎందుకంటే మీరు చెప్పిన పర్సంటేజ్ చాలా పెద్ద పర్సంటేజ్ అవుతుంది.
అడ్వాంటేజ్ ఎక్కువ అడ్వాంటేజ్
38 ప్లస్ ఇటు
పోనీ 40 అనుకుందాం, వాళ్ళకి దగ్గర దగ్గర 55 వచ్చింది అనుకోండి సార్, మామూలుగా 15% సేఫ్ జోన్.
అంటే 15% వేరియేషన్ తగ్గదా?
15 తగ్గదు సార్. 15% అనేది మీరు ఇందాక చెప్పారు ప్రతి ఒక్కటి ఎక్స్ట్రీమ్ అడుగుతున్నారు కదా మీరు, మినిమం 15 తగ్గదు, 10కి తగ్గకుండా ఉండదు, అంటే 10 పైన పెరగకుండా ఉండదు.
సో అంత పర్సంటేజ్ ఉంది కాబట్టి మీరు 6 జిల్లాలు క్లీన్ స్వీప్లు ఇచ్చారు.
అంత పర్సంటేజ్ ఆఫ్ అవును
లాస్ట్ టైము 151 సీట్లు గెలుచుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఓవరాల్గా క్లీన్ స్వీప్ చేసిన జిల్లాలు 4 మాత్రమే.
అవును.
అటు విజయనగరం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప, కర్నూలు జిల్లాలు. బట్ ఇక్కడ మీరు 6 జిల్లాలు ఇచ్చారు. శ్రీకాకుళం, విజయనగరం. విజయనగరం ఒక కంచుకోట అని చెప్పి అందరూ అంటున్నారు. విజయనగరం కూడా స్వీప్ అయిపోద్ది అన్నారు.
జిల్లా జిల్లా కంచుకోట ఉండదు సార్. పోయినసారి 9-9 గెలుచుకుందని ఇంకెప్పటికీ 9-9 ఉండదు. చిన్న ఫ్యాక్టర్, చిన్న ఇష్యూస్ మారితే ఆబ్వియస్గా 15% ఆడ మార్చుకుంటే ఆబ్వియస్గా చాలా డిఫరెన్స్ కనబడుతుంది. ఇప్పుడు చీపురుపల్లిలో దాంట్లో మా బొత్స గారు కొంచెం డిఫెండ్ చేయొచ్చు, అది ఎడ్జిల్లా తీసుకురావచ్చు, గెలవచ్చు, ఓడచ్చు, అది వేరే విషయం.
ఓకే,
అట్లాగే ఫ్యాక్టర్స్ ఓవరాల్గా మన కాదు సార్, మన ఓటు బ్యాంకింగ్ మనకు జిల్లా కనపడుతుంది.
అంటే స్వీప్ అంటే ఇంకా బొత్స గారు కూడా ఓడిపోయినట్టే కదా మీ లెక్క ప్రకారం.
మన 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 జిల్లాలో వాళ్ళు ఎట్ట ఓటేయాలంటే చెప్పి జిల్లా వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకోరు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఒకటి ఇండివిజువల్ అనమాట.
అవును.
Why not 175 ప్రతి నియోజకవర్గం కొడదామంటే వర్క్ చేసేటప్పుడు ప్రతి నియోజకవర్గం ఇండివిజువల్ వర్క్ చేస్తారు.
okay.
175 ఒక ప్యాటర్న్ ఉండదు కదా. సో ఇండివిజువల్గా ఒక కాన్సన్ట్రేట్ చేస్తారు.
అవును.
అది ఎమ్మెల్యేకి వచ్చినప్పుడు ఓవరాల్గా ఇండివిజువల్ నియోజకవర్గం మీద ఏం కాన్సన్ట్రేట్ చేస్తారనే ఆధారపడుతుంది.
ఓకే. కానీ నేను అనేది ఏంటంటే నిజంగా స్వీప్ అనేటువంటి వేవ్ కనుక కనిపించుంటే, ఇప్పుడు ఒకవైపు నుంచి వేవ్ లేదంటున్నారు, కానీ ఇంత స్వీపు 6 జిల్లాలు
నేను ఇప్పటికీ సార్ 14 నియోజకవర్గాలు చెప్పినప్పటికీ డే 1 నుంచి ఇప్పుడు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గెలవాలని చంద్రబాబు నాయుడు గెలవాలని గెలవాలి లేదు, ఇప్పటికీ వేవ్ లేదు. 14 చెప్పినప్పుడు కూడా వేవ్ అంటున్నాం. వేవ్ అంటే ఏంటంటే కంప్లీట్గా ఎక్కువ మంది 15-20% మంది చంద్రబాబు గెలవాలని, లేదా ఎక్కువ శాతం జగన్మోహన్ రెడ్డి గెలవాలంటే వేవ్ ఉంటుంది. గడిచిన ఎలక్షన్స్ 2019-19లో
వేవ్ లేకుండా ఇంత కన్సాలిడేట్ అవుతుంది 6 జిల్లాలు.
అదే సార్ వేవ్ అనే
ఇప్పుడు అనంతపురం జిల్లా స్వీప్ చెప్పారు మీరు, కృష్ణా గుంటూరు, పశ్చిమ గోదావరి అంటే సరే కృష్ణా గుంటూరులో రాజధాని ఫ్యాక్టర్ పనిచేసి ఉండొచ్చు అనుకోవచ్చు, పశ్చిమ గోదావరి కూడా మీరు యాడ్ చేశారు. అలానే శ్రీకాకుళం, విజయనగరం 6 జిల్లాలు.
సార్ కృష్ణా జిల్లా కంటే పశ్చిమ గోదావరి జిల్లా ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది సార్. మళ్ళీ జనసేన ఇది రెండు కాంబినేషన్ కదా, ప్లస్ అదే నియోజకవర్గం అదే దగ్గర పిఠాపురంలో ఆయన పోటీ చేస్తున్నారు.
ఈస్ట్ గోదావరిలో ఆయన పోటీ చేస్తున్నారు, పశ్చిమ గోదావరిలో ఇప్పుడు కంప్లీట్గా వీళ్ళు ఉన్నారు కదా మొత్తం భీమవరం, నరసాపురం ఇవన్నీ కూడా.
అవునవును అవును, ఇది ఈ మాల్ రఘురామకృష్ణరాజు వీళ్ళ బ్యాచ్ ఉంది.
సో ఎక్కువ సీట్లు అయితే పోటీలో ఉన్నారు, 4-5 సీట్లు పోటీలో ఉన్నటువంటి నియోజకవర్గాలు అయితే ఉన్నాయి.
అవును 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 అవును
కానీ మొత్తం స్వీప్ అనేటువంటి మాట మనం చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం?
కరెక్ట్. స్వీప్ అవ్వాలని నియోజకవర్గం ఇండివిజువల్గా పనిచేయలేదు సార్. ఏ నియోజకవర్గం ఇప్పుడు ఏలూరు ఉంది, ఏలూరు దగ్గర ఏలూరు పనిచేసింది, దెందులూరు దెందులూరు దగ్గర పనిచేస్తుండొచ్చు, నూజివీడు నూజివీడు దగ్గర పనిచేస్తుండొచ్చు, కైకలూరు కైకలూరు దగ్గర ఏ నియోజకవర్గంలో ఉన్న సమస్య ఆ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత లేకపోతే ఆపోజిట్గా ఉన్నటువంటి కలిసే ఓట్ బ్యాంక్ ఇట్లా కలుస్తుంటుంది.
ఓకే.
టోటల్గా కన్సాలిడేట్ చూసుకున్నప్పుడు ఏం 14ఏనా మరీ దారుణంగా ఉంది నాకు అనిపించింది.
అదే మీరు అసలు ఈ నంబర్ అనౌన్స్ చేయడానికి మీరు అసలు ఏం వర్క్ చేశారు, ఎంత?
ఏ మేము కూడా మదన పడి ఉంటాం కదా సార్. మామూలుగా లాస్ట్కి ఫైనల్గా అన్ని కన్సల్ట్ చేసి ఇప్పుడు దాకా ఎన్ని ఫ్యాక్టరీలు చెప్పి అన్నీ చేసి 14 వచ్చింది. మామూలుగా 23 వచ్చింది సార్ ప్రీపోల్ ముందర. అది మీకు అందరూ మనం ప్రతి దగ్గర చెప్పాం.
ఓకే. అవును, మీరు చాలాసార్లు one digit one number one number అంటుంటే అది ఏమై ఉంటుందా అని ఆసక్తిగా ఉంది, కానీ మరీ ఇంత లో నంబర్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే.
one digit అదే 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 ఉత్తరాంధ్రలో ఒక నెంబర్ అంటే 9 వస్తాయి అనుకోని ఉంటారు.
సో 9 అన్న వస్తాయి అంటే అనుకున్నాం. ఇప్పుడు మీరు ఓవరాల్గా ఫిక్స్ చేసి అంటే ప్రీ పోల్కి మీరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్కి మధ్య వేరియేషన్ 10 తగ్గినాయి.
10 తగ్గి 10 తగ్గి
ఎగ్జిట్ పోల్లో ఇంకా తగ్గుతాయి అనేది క్లారిటీ వచ్చింది.
10 తగ్గి. ఇప్పుడు మేము తప్పు అంటే మొత్తం పూర్తిగా తప్పైనా ఒక 5-6 పెరగచ్చు, అంతేగాని 23 దాటేదానికి ఆస్కారం లేదు అసలుకి.
ఓకే, 23 కూడా క్రాస్ చేయరంటారు.
అసలు సమస్య లేదు సార్ మామూలుగా దీంట్లో కాన్ఫిడెంట్ అసలుకి.
సో అది లాక్ చేసుకోవచ్చు అంటారా? ఇది
మేము 14 ఏంటంటే చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేసి 14 వచ్చాం. ఆ 14లో కూడా ఈ 6 కన్ఫామ్లు, ఈ 8 టైట్ ఫైట్, ఈ టైట్ ఫైట్ కూడా ఇప్పుడు సర్వేపల్లి ఆత్మకూరు ఉంది సార్, దాంట్లో నా సొంత జిల్లాలో నియోజకవర్గాలు. రేపు పొద్దున సర్వేపల్లి కూడా కొట్టేయచ్చు, లేదా సర్వేపల్లి ఇంకోటి ఆత్మకూరు కూడా కొట్టేయచ్చు, సర్వేపల్లి స్వల్ప మార్జిన్తో కూటమి కొట్టేయచ్చు.
ఓకే, స్వల్ప మార్జిన్లు అంటే
సో అలాగే మిస్ అవ్వచ్చు. అలాగే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్లోనే కూడా ఒక 2-3 మిస్ అవ్వచ్చు మేము మొత్తం ఓవరాల్ రాష్ట్రంలో. అంతేగాని 10 నియోజకవర్గాలు 15 నియోజకవర్గాలు వాళ్ళు మిస్ అయ్యి వీళ్ళు మిస్ అయ్యి మొత్తం కలప కాదు, అవకాశమే లేదు.
అవకాశం లేదు. మీ నంబర్లు మీరు ఫిక్స్ అయి ఉంటారు అయితే. సో ఈ నంబర్లు చెప్పే ముందర మీరు ఎంత మదన పడి ఉంటారో, చెప్పిన తర్వాత కూడా మీకు ఆ రేంజ్లో రెస్పాన్స్ వచ్చి ఉంటుంది కదా.
100%.
ఈ
చెప్పిన తర్వాత సార్ ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, నాకు వచ్చిన కాల్స్ బట్టి చూస్తుంటే టీడీపీ వాళ్ళు కూడా అంత నెంబర్ వస్తుందా, 114 సీట్లు అంటే వారు టోటల్ నెంబర్ చూస్తున్నారు ఓవరాల్గా 151 నుంచి 14 ఎలా పోతుందని.
ఓకే
అంటే ఎవరో చెప్పినట్టు 7 1 7 బీజేపీకి, 7 2 14 వైఎస్ఆర్సీపీకి, 7 3 21 జనసేనకి, 133 అది కూడా కలుపుకుంటే 7,
<laughs> ఓకే, మీరు ఏడుతో ఏమైనా
7తో లింక్ అయినాయి అని అంటున్నారు. అట్లాగా ఇవన్నీ ఇప్పుడు
సో ఇది ఆల్రెడీ దీని మీద ట్రోలింగ్ స్టార్ట్ అయింది.
ఏడో ఎక్కువ రావాలని లేదు అనుకోం కదా, వచ్చిన నెంబర్కి ఎవరిని అబ్జర్వ్ చేస్తే అది వస్తుంది
ఓకే, సో ఫైనల్గా మీరు ఇచ్చేటువంటి నంబర్స్ ఇది ఫైనల్ ఎగ్జిట్ పోల్ రిపోర్ట్. మీరు ఇదే కాన్ఫిడెంట్గా ఉన్నారు.
సార్. ఆ రోజంతా ఛానల్స్లో ఏదో ఒక మన దగ్గర కానీ
మీరు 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 మళ్ళీ మళ్ళీ జూన్ 4వ తేదీన దీనిపైన ఫర్దర్ డిస్కషన్ కూడా ప్రిపేర్ అయి ఉన్నారు.
100% సార్. నేను ప్రతి ఛానల్లో ఉంటాను, ప్రతి ఛానల్లో తిరుగుతాను. ఎక్కడైనా నేను లైవ్లో చూస్తున్నప్పుడు నెంబర్స్ ఒక 4 అంటే I will feel happy 4-5.
Okay
ఎందుకంటే మనం ఇంత టిపికల్ ఎలక్షన్స్ అనేది స్టేట్ మొత్తం ఫీల్ అయిన దగ్గర మనం సింగిల్ నెంబర్కి వచ్చాం. ఒక 4-5 నియోజకవర్గాల తేడాతో మనం పర్ఫెక్ట్గా చెప్పగలిగారు. 4-5 నియోజకవర్గాలు అంటే జనసేన 4-5 అప్పుడు ఎక్కువ అయిపోద్ది, అలా కాదు. అక్కడ 2-3 133 చెప్పిన తర్వాత 4-5 వైఎస్ఆర్సీపీ అట్లాగా ఓవరాల్గా పర్సంటేజ్ 95-98%.
ఓకే ఓకే.
అలా కాకుండా
సో మీరు గతంలో చేసిన సర్వే పైన ఉన్నటువంటి అంచనాలకి అనుగుణంగానే మనం ఇవన్నీ కూడా
అది ఎక్స్పీరియన్స్తో వచ్చి అది ఎక్స్పీరియన్స్తో వచ్చిన నమ్మకం సార్. ఇప్పుడు కాన్ఫిడెన్స్ అనేది ఎక్స్పీరియన్స్తో వచ్చింది. ఇది ఓవర్ కాన్ఫిడెంట్గా సింగిల్ నెంబర్కి వెళ్ళలేదు. ఎక్స్పీరియన్స్ ఇంకొంచెం బెటర్గా పర్ఫామ్ చేస్తాం. ఇప్పుడు మీరు మాట్లాడేది కూడా ఇంకొంచెం రేపు పొద్దున ఇంకొంచెం బెటర్గా మాట్లాడాలని ఎలా చేసుకుంటారో బెటర్మెంట్ కోసం వెళ్ళింది. కానీ మనం ఏదో పబ్లిసిటీ కోసం వైరల్ అవ్వాలని ఇది ఇంత బాంబు పేలుద్దని నేను ఊహించలేదు.
right,
ఎందుకంటే బయట సర్వేలు ఏమి ఇస్తాయి నాకు తెలియదు కదా. ఇప్పుడు నేను సర్వే స్టార్ట్ చేసి మనం ఎక్కేసాం సార్ డయాస్, అప్పుడు దాకా బయట సర్వేస్ ఏమి ఇస్తున్నాయి కూడా నాకు తెలియదు.
ఓకే
బయటకు వచ్చాక ఏంద్రా ఈ సర్వీస్ అన్ని అంత ఎక్స్ట్రీమ్గా అవతల వైపు ఇచ్చాను ఇప్పుడు చెప్తుంటే నేను వింటున్నాను.
right, thank you KK, me అభిప్రాయాల్ని తెలియజేసినందుకు.
Thank you, thank you.
ఇది కేకే సర్వేస్ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఫైనల్ రిపోర్టు. ఓవరాల్గా చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ 175 నియోజకవర్గాల్లో పోటీ చేసి కేవలం 14 స్థానాల్లో మాత్రమే గెలుస్తుందని కేకే సర్వేస్ చెప్తుంది. అలానే టీడీపీ మొత్తం 144 నియోజకవర్గాల్లో పోటీ చేసి 133 చోట్ల విజయం సాధించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు.
21కి 21తో 100% రిజల్ట్ జనసేన పార్టీ కొట్టబోతోందని కేకే చెప్తున్నారు. ఇక బీజేపీ కూడా అపారంగా పుంజుకుంటుంది. 7 చోట్ల అసెంబ్లీ స్థానాల్లో 10కి పోటీ చేసింది, 7 చోట్ల గెలిచేటువంటి అవకాశం ఉందంటారు. ఇక ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 పార్లమెంటు స్థానాల్లో 25 కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉందని ఘంటాపథంగా చెప్తున్నారు. ఇది కేకే సర్వేస్ చేసినటువంటి ఇన్డెప్త్ అనాలిసిస్, ఒక రకంగా ఫైనల్ రిపోర్టు, ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి ప్రజెంటేషన్ ఆల్రెడీ మీడియా ముందర బహిరంగంగా ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్ మనం సుమన్ టీవీలో వివిధ సందర్భాల్లో ఈ సర్వేస్ని ప్రజెంట్ చేశాం కాబట్టి దానికి సంబంధించిన క్లారిఫికేషన్స్ ఇక్కడ షేర్ చేసుకున్నారు. ఇక యాక్చువల్ రిజల్ట్స్ చూడాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే. జూన్ 4వ తేదీన ఈ రిజల్ట్కి భిన్నంగా కనుక, అంటే కేకే సర్వేస్ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్కి భిన్నంగా కనుక వస్తే తను ఎలాంటి పరిణామాలకైనా సిద్ధంగా ఉన్నానని కేకే చెప్తున్నారు. సో జూన్ 4 వరకు వెయిట్ చేద్దాం, అప్పుడు ఎటువంటి రిజల్ట్స్ వస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.